నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించడం లక్ష్యంగా చేరికలపైన ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఫోకస్ పెంచిందని చెప్పాలి. ముఖ్యంగా ఇటీవల జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలుచుకోకపోవడం, మరోవైపు రంగారెడ్డి జిల్లాలో బీఆర్ఎస్కి ఎక్కువ సీట్లు రావడంతో హస్తం పార్టీ నేతలు ఇవాళ అలర్ట్ అయినటువంటి పరిస్థితి. మరీ ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి అత్యంత వ్యూహాత్మకంగా ఈ రెండు జిల్లాలపైనే కొంత ఫోకస్ చేసినటువంటి పరిస్థితి. సో త్వరలో జరగబోతున్నటువంటి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరుగులేని ఆధిక్యతను కూడా సాధించే దిశగా ఇవాళ హైదరాబాద్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలను పార్టీలో చేర్చుకోవడం పైన ప్రధానంగా ఇవాళ దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇప్పటికే అనేక మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్లోకి వస్తున్నటువంటి క్రమం చూస్తున్నాం. సో ఇక వారం 10 రోజులుగా గ్రేటర్ హైదరాబాద్ అట్లాగే రంగారెడ్డి జిల్లా నుంచి కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు కాంగ్రెస్లో చేరేందుకు రేవంత్ రెడ్డి ముందు క్యూలు కడుతున్నారు. మరోవైపు మర్యాదపూర్వకంగా భేటీలు కొనసాగుతున్నటువంటి సందర్భంగా దీపాదాస్ మున్షి ఎవరైతే ఇన్ఛార్జ్గా ఉన్నారో ఆమె గాంధీ భవన్ వేదికగా కండువాలు కప్పుతున్నటువంటి పరిస్థితి. దీంతో ఇక హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి లోక్సభ సీట్లను తమ ఖాతాలో వేసుకునేందుకు రేవంత్ ఈ భారీ చేరికలకు కూడా కొంత ప్రోత్సాహం ఇస్తున్నట్టు తెలుస్తుంది. దాని మీద ప్రధానంగా ఫోకస్ చేసినట్టు తెలుస్తుంది. వరుస చేరికలతో ప్రత్యర్థి పార్టీలో ముఖ్యంగా మరీ బీఆర్ఎస్లో కూడా అంతా అయోమయం, గందరగోళం పరిస్థితులు ఇవాళ స్పష్టంగా నెలకొన్నాయని చెప్పుకోవాలి. సో ఇక జిహెచ్ఎంసీ మాజీ డిప్యూటీ మేయర్ బాబా ఫసీయుద్దీన్ కారు దిగి కాంగ్రెస్లో చేరడంతో ప్రారంభమైనటువంటి ఈ చేరికల కలకలం ఇప్పుడు తాజాగా తీగల కృష్ణారెడ్డి చేరిక వరకు కూడా కొనసాగుతున్నాయని చెప్పాలి. 2 రోజుల్లో దాదాపుగా పొలిటికల్ సీన్ అంతా కూడా ఈ రెండు జిల్లాల్లో మారిపోయింది. తెలంగాణలో దీని ఇంపాక్ట్ తీవ్ర స్థాయిలో ఉండబోతున్న చర్చ జరుగుతుంది. ఎందుకంటే హైదరాబాద్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో వరుసగా కాంగ్రెస్, బీజేపీ కన్నా కూడా బలంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు ఆ రెండు పార్టీల కన్నా కూడా వెనుకబడిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే తాజాగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఇవాళ పార్లమెంట్ ఎన్నికల వాతావరణం అంతా కూడా ఉన్నటువంటి నేపథ్యం, అనేక సర్వేలు కూడా ఇవాళ ఆ దిశగానే వస్తున్నాయి. కేవలం రెండు పార్టీల మధ్య ఇవాళ పార్లమెంట్ పోరు ఉండే అవకాశం ఉంది, అది కూడా జాతీయ పార్టీలు కావడంతో. దీంతో ఇక బీఆర్ఎస్ పార్టీ నేతల చూపు కూడా ఇప్పుడు కాంగ్రెస్ వైపే ఆ నేతల తీరంతా కూడా మళ్ళినటువంటి పరిస్థితి. ఇందులో భాగంగానే జిహెచ్ఎంసీ మాజీ మేయర్ ఎప్పుడైతే బొంతు రామ్మోహన్, అట్లాగే ప్రస్తుత డిప్యూటీ మేయర్ శ్రీలతారెడ్డి, ఆమె భర్త శోభన్, అట్లాగే వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ ఉన్నటువంటి పట్నం సునీతారెడ్డి, హైదరాబాద్ మాజీ మేయర్ అట్లాగే మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి తీగల కృష్ణారెడ్డి, ఆయన కోడలు రంగారెడ్డి జిల్లా జెడ్పీ చైర్పర్సన్గా ఉన్నటువంటి అనితారెడ్డి బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి నేపథ్యం. సో ఈ చేరికలతో ఖచ్చితంగా ఇటు హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటుగా అటు చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరిలో ఉన్నటువంటి ఆ లోక్సభ నియోజకవర్గాల్లో పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ తన పట్టు తిరిగి సాధించుకోగలుగుతుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ చేరికల ద్వారా పెద్ద ఎత్తున ఒక వేవ్ క్రియేట్ అవుతుంది. గతంలో అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఈ విధమైనటువంటి చేరికలకు తెరలేపి పెద్ద ఎత్తున వేవ్ క్రియేట్ చేసినటువంటి పరిస్థితి. సో ఇక ఖచ్చితంగా ఎక్కడైతే కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్, రంగారెడ్డి ఉమ్మడి జిల్లాల్లో కొంత వీక్గా కనిపించిందో అసెంబ్లీ ఎన్నికల్లో అక్కడే కొంత రిజల్ట్స్ కొంత తారుమారై కొంత బీఆర్ఎస్కి అక్కడే కొంత బలంగా వచ్చినటువంటి పరిస్థితి. సో ఆ బలాన్ని కాస్త ఇవాళ కాంగ్రెస్ పార్టీకి షిఫ్ట్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ చేరికలు ఇవాళ క్యూలు కట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి సందర్భంగా ప్రధానంగా ఇవాళ రేవంత్ రెడ్డి ఫోకస్ చేయటం, మరోవైపు ఆయనతో అందరూ భేటీ అవ్వటం, భేటీ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీలకు అన్కండిషనల్గా ఇవాళ టికెట్లు సీట్లు ఇవేమీ లేకుండా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవటం. ఓవైపు కాంగ్రెస్ పార్టీ నేతల్లో కొంత ఒక రకమైనటువంటి ఆందోళన అయితే ఉంది, వీళ్ళందరూ వస్తున్నారు, పదవులు నామినేటెడ్ పదవులు కొంత పోటీ పెరుగుతుందని అభద్రతాభావం ఉన్నప్పటికీ కూడా కేవలం పార్టీ స్ట్రెంగ్తనింగ్ కోసమే కొంత కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. పెద్ద ఎత్తున నేతలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా ఈ రెండు జిల్లాల మీదే ప్రధానంగా చేరికల మీద ఫోకస్ పెట్టి చేరికలకు తెరలేపుతున్నటువంటి అంశం. సో ఎంతమేర కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది ఈ రెండు జిల్లాల్లో అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. For more videos please watch #U.